నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలంలో రుద్రకోట జాతీయ రహదారిపై నూడా పంచాయతీ అప్రూవల్ లేని అనధికారికంగా వేసిన లేఅవుట్లను ఎంపీడీఓ సిహెచ్ శ్రీదేవి తొలగించారు. వైసీపీ రూరల్ మండల నాయకుడు, మాజీ ఏఎంసీ చైర్మన్ సన్నిబోయిన ప్రసాద్ యాదవ్ కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఎలాంటి పర్మిషన్ లేకుండా లేఅవుట్లే వేసి విక్రయాలు చేశారని ఎంపీడీఓ తెలిపారు. అనాధికారికంగా ఉన్న లేఅవుట్లను గురించి నూడా అధికారులు తమ దృష్టికి తీసుకురావడంతో ఉన్నతాధికారుల అనుమతులతో లేఅవుట్లను జేసీబీ ద్వారా తొలగిస్తున్నామని ఎంపీడీఓ శ్రీదేవి చెప్పారు. కావలి మండల పరిధిలో అనుమతులు లేని లేఅవుట్లు ఇంకా చాలా ఉన్నాయని, లేఅవుట్లు వేసిన యజమానులు తక్షణమే అప్రూవల్ తీసుకుంటే తప్ప లేని పక్షాన వాటిని కూడా తొలగిస్తామని ఆమె హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలు గుర్తింపు లేని లేఅవుట్లలో ఫ్లాట్లు కొని మోసపోవద్దని ఎంపీడీఓ సూచించారు.
కావలి రూరల్ మండలము రుద్రకోటకు సమీపంలో ఉన్నటువంటి హైవే మీద ఒక అక్కడ ఒక రైస్ మిల్ ఉందండి మా రుద్రకోట పరిసరాల్లో. ఈ లేఅవుట్ దాదాపుగా రెండు రెండు సర్వే నంబర్లతో మూడు తొంభై ఏడు మూడు తొంభై ఎనిమిది సర్వే నెంబర్తో టోటల్ గా ఆరు ఎకరాల ఆరు సెంట్లు విస్తీర్ణత ఉందండి. ఇది ఈ ఆరు ఎకరాల ఆరు సెంట్లు విస్తీర్ణంలో దాదాపుగా ఎటువంటి కన్వర్షన్ లేకుండా, అంటే యాభై ఐదు సెంట్లకి మాత్రమే కన్వర్షన్ ఉంది. ఎటువంటి అనుమతులు అప్రూవల్ లేకుండా ఇక్కడ ఒక లేఅవుట్ నేను ఏర్పాటు చేశారు. ఈ లేఅవుట్ సంబంధించినటువంటి వ్యక్తి చెన్నుబోయిన ప్రసాద్ గారంట. వారికి మా విఆర్ఓ గారి ద్వారా ఫోన్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు వాళ్ళు ఆయన చెప్పింది ఏంటంటే, మేము అప్రూవల్ తీసుకున్నాం, నేను అసలు ఆ లేఅవుట్ నాది కదా అమ్మేశాను అంటున్నారు. అమ్మేశానంటే అప్రూవల్ తీసుకుని అమ్మేశారా, అప్రూవల్ తీసుకోకుండా అమ్మేశారా, కన్వర్షన్ చేసుకుని అమ్మేశారా, కన్వర్షన్ చేసుకోకుండా అమ్మేశారా, ఇది నాకు తెలియాలండి, మీరు ఒకసారి రండి అని చెప్పేసి పిలవడం జరిగింది. ఆయన నేను ఊర్లో లేను, రేపు వచ్చి మిమ్మల్ని కలిసి మా దగ్గర ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో డాక్యుమెంట్స్ అన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది అన్నారు. గ్రామ పంచాయతీలో నెల్లూరుకు వెళ్ళే రోడ్లో ఒక అనాథరైజ్డ్ లేఅవుట్ దగ్గర ఉన్నాం మనం. ఈ సర్వే నెంబర్ మీకు ఒకసారి చెప్తాను వినండి. త్రీ నైంటీ సెవెన్, ఇందులో ఒకటి యాభై ఆరు అంటే ఒక ఎకరం యాభై ఆరు సెంట్లు లెంత్ ఉంది అది అక్కడ. అలాగే త్రీ నైంటీ ఎయిట్ సర్వే నెంబర్లో ఐదు ఎకరాల ఐదు సెంట్లు ఇది ఈ లేఅవుట్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ పోతుందండి అటు సైడు అది ఆర్ఎస్ఆర్ ప్రకారము డొంకపోరం బొగ్గ ఉంది. అది అది వచ్చేసి త్రీ నైంటీ టూలో two point four two cents ఉంది, అంటే రెండు ఎకరాల నలభై రెండు సెంట్లు ఉంది. ఇది కూడా కొంత భాగం ఈ లేఅవుట్లో కలుపుకొని ఉన్నారండి. ఈ రోజు ఈ లేఅవుట్ని మనం గమనిస్తే ఎలాంటి అనుమతులు లేవు. కన్వర్షన్ కూడా ఒక యాభై ఐదు సెంట్లకు మాత్రం కన్వర్షన్ తీసుకొని ఉన్నారు. అలాగే ఒక ఎకరానికి కన్వర్షన్కి అప్లై చేస్తున్నారు. అది కూడా ఇంకా తీసుకొని పూర్తి అవ్వలేదండి, కన్వర్షన్ అయ్యి ఉండలేదు. కానీ ఇక్కడ చూస్తే మీరు చూసారు కదా, ఇక్కడ చూస్తే ఇదంతా కూడా లేఅవుట్ మొత్తము ఏర్పాట్లు జరుగున్నాయి. ఏంటంటే గ్రామ పంచాయతీ అనుమతులు తీసుకోవాలి మూడు ఎకరాల లోపలైతే. అదే మూడు ఎకరాలు పైబడితే నుడా అప్రూవల్కి పంపించుకోవాలి. కానీ వీళ్ళు చూస్తే ఇక్కడ నుడా అప్రూవల్ లేదండి. కానీ చాలా లేఅవుట్లు కూడా వేసేస్తున్నారు. తర్వాత హౌసెస్ డివైడెడ్ కూడా రాళ్ళు పాతున్నారు ఇక్కడ. సో మాకు ఈ మాసం ఏడవ తేదీ నుడా నుంచి కొన్ని ప్రొసీడింగ్స్ రావడం జరిగింది. అందులో కావలి మండలంలో దాదాపుగా పదకొండు పంచాయతీలలో లేఅవుట్లు కొంచెం అనామతుగా అనుమతులు లేకుండా ఉన్నాయి. మీరు వాటిని సర్వే చేసి వాటి అనుమతులు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని తీసేయమని చెప్పారు. గత మూడు రోజుల నుంచి మేము ఇదే పని మీద ఉన్నాము. నేను కావలి మండల పరిషత్ అభివృద్ధి అధికారిని అండి. కాబట్టి ఇలాంటి లేఅవుట్లు కూడా చాలా ఉన్నాయి. అవి కూడా పక్కన ఇంకోటి ఉందండి, వాళ్ళని కూడా మనం పిలిపించడం జరిగింది. కానీ వాళ్ళ దగ్గర కూడా ఎలాంటి అనుమతులు లేవని చెప్పేసి తెలుస్తుంది. ఈ రోజు అది కూడా వీలైతే ఈ రోజు అది కూడా చేస్తాం, లేదంటే మర్నాటికి వాయిదా వేసుకుని అది పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి నేను అందరినీ చెప్పడం ఏంటంటే ప్రజలందరికీ కూడా ఎక్కడ కూడా అనుమతులు లేని లేఅవుట్లలో దయచేసి ఫ్లాట్లు కొనవద్దు. దీనివల్ల మీకు నష్టమే కానీ లాభం లేదు. మీరు ఆశపడతారు హైవే పక్కన ఉన్నాయి, ఇవి అత్యధిక రేట్లకు రేపటి రోజు మేము లాభపడతాము, ఈ రోజు కొని పెట్టుకుంటాని చాలామంది ఉద్యోగస్తులు అంతో ఇంతో సంపాదించుకున్న వాళ్ళు దీని మీద ఇన్వెస్ట్ చేస్తారు. కాబట్టి నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే దయచేసి అనుమతులు లేనటువంటి లేఅవుట్లలో ఫ్లాట్లు కొనవద్దు.
Ashok the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.